Hi friends, welcome to my channel. ఇక జై జానుల ఫస్ట్ నైట్ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తాడు జై. ఇక జానుని వైకుంఠం దంపతులు ఇద్దరూ కూడా రెడీ చేస్తూ ఉంటారు. ఇక పని మనిషి వైకుంఠం భార్య అయితే జానుని మంచిగా తలలో నిండుగా పువ్వులు పెట్టి మంచి సారీ కట్టి అయితే అందంగా రెడీ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆమె అంటూ ఉంటుంది, మేడం మీరు జై సార్ నిజస్వరూపం పూర్తిగా తెలుసుకున్నారు. ఇప్పుడు మీరే ఆలోచించుకోండి, ఈ నరకంలో ఉండాలో లేదు ఇక్కడి నుంచి తప్పించుకోవాలో అని అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే విశ్వ చెప్పిన మాటలు కూడా జాను గుర్తు చేసుకుంటుంది. అసలు విశ్వ ఏం చెప్తాడంటే, జాను నువ్వు తప్పించుకోవడానికి ఇదే మంచి సమయం, నువ్వు ఇప్పుడు జై నుంచి రాలేకపోతే ఇంక ఎప్పటికీ రాలేవు అని జై చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక కార్యం రూమ్లో ఉన్న జై అయితే, నా జాను ఇన్నాళ్ళకి నా సొంతం కాబోతుంది, నా జానుని నేనే మంచిగా రెడీ చేసుకోవాలి అని జాను రెడీ అవుతున్న రూమ్లోకి వెళ్ళి జై అయితే వెతుకుతూ ఉంటాడు. కానీ ఆ రూమ్లో జాను కనిపించదు. ఇక ఇప్పుడు తప్పించుకోలేకపోతే ఇంకెప్పటికీ తప్పించుకోలేను, తన జీవితం నాశనం అయిపోతుందని గ్రహించిన జాను అయితే జై ఇంటి నుండి పారిపోతుంది. పారిపోయి రోడ్డు మీదకి వెళ్ళి అక్కడ ఒక ఆటో ఉంటుంది. ఆ ఆటోలో అయితే కూర్చుంటుంది. జాను జాను ఎక్కడికి వెళ్ళిపోయావు అని వెనకాలే జై అయితే పరిగెట్టుకుంటూ వచ్చి అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే జై జాను ఆటోలో ఉంటుంది. ఇక జైని అయితే చూసేసి ఆటోకి తల వెనక్కి పెట్టి కనపడకుండా ఉందామని చూస్తుంది. కానీ జై అయితే జానుని చూసేసి జాను దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి జై దగ్గర నుంచి జాను తప్పించుకోగలుగుతుందా? మరి ఇప్పుడు జైకి జాను లొంగిపోతుందా? అసలు ఇప్పుడు ఏం జరగనుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్.